జర్నలిస్టుల మిత్రులకు అంటే కలం యోధులకు అందరికీ దండాలు. ఈ వీడియో తీయడానికి ముఖ్య కారణం ఏంటంటే, చాలా జర్నలిస్ట్ సంఘాలు అంటే జర్నలిస్టుల సంక్షేమం కోసం, జర్నలిస్టుల ప్రయోజనాల కోసం పనిచేస్తున్నామని చెప్తున్నారు కదా. కొందరు మాత్రమే జర్నలిస్టుల కోసం, జర్నలిస్టుల సంక్షేమం కోసం, జర్నలిస్టుల సమస్యల పరిష్కారం కోసం పనిచేస్తున్నారు. ఇప్పుడు అంటే తెలంగాణ చరిత్రలో కొత్తగా తెలంగాణ జాక్ ఏర్పాటైంది, చాలా సంతోషం. ఎందుకంటే జర్నలిజానికి గౌరవించే వాళ్ళు ఆ కమిటీలో ఉన్నారు అని నాకు తెలుసు, నాకు వ్యక్తిగతంగా. అయితే ఇక్కడ అందరూ అంటే అక్రిడిటేషన్ విషయంలో మిగతా విషయాలు మాట్లాడుతున్నారు. నేను నా సొంతంగా, ఇది నా ఒక సొంత అభిప్రాయము, నేను చెప్పేది ఒకటే, అక్రిడిటేషన్ అన్నీ ఉండొచ్చు, ఇంకా ఎన్నో సమస్యలు ఉన్నాయి. కానీ అసలు ఫస్ట్ భారత రాజ్యాంగానికి గౌరవించి, జర్నలిజాన్ని గౌరవించి ఎవరు జర్నలిస్ట్ గా ఉన్నారు చెప్పండి. ఎస్, నేను ప్రశ్నిస్తున్నాను, ఒక జర్నలిస్ట్ గా, ఒక ఉత్తమ జర్నలిస్ట్ అవార్డు తీసుకున్న జర్నలిస్ట్ గా ప్రశ్నిస్తున్నాను. అందరూ ఆత్మ విమర్శన చేసుకోవాలా? ఎవరు వార్తలు కరెక్ట్ రాస్తున్నారు? వార్తలు అంటే కొంతమంది చెప్తారు, అంటే వార్త సరే రాయడానికి రావట్లేదు. సరే, రాయడానికి రాకున్నా అవినీతి అక్రమాల మీద ప్రశ్నించేవాడు న్యాయంగా భారత రాజ్యాంగాన్ని గౌరవించి అవినీతి అక్రమాల మీద ప్రశ్నించేవాడు ప్రతి ఒక్కడు జర్నలిస్టే. ఎస్, కాబట్టి ఈ విషయం కూడా గుర్తుంచుకోవాలి అందరూ. అంటే చాలా మందికి ఉంటుంది ఏదో చేయాలని, కానీ యాజమాన్యాలు అసలు వాళ్ళు నిజంగా కష్టపడే జర్నలిస్టులకు యాజమాన్యాలు సహకరించరు, వాళ్ళని ఎంకరేజ్ చేయరు వాళ్ళని. ఎందుకంటే యాజమాన్యాలకు డబ్బులు కావాలా, వాళ్ళకు మీడియా అంటే వాళ్ళకు డబ్బులు కావాలా, పబ్లిసిటీ కావాలా, గవర్నమెంట్ నుంచి వచ్చే యాడ్స్ కావాలా, అంతే. కానీ రియల్ గా అంటే జర్నలిజం కోసం అవినీతి అక్రమాలు పనిచేసే జర్నలిస్టులు ఎవరు ప్రోత్సహించరు. నేను చూస్తా ఉన్నాను 33 సంవత్సరాల నుంచి ఎంతో మంది కనుమరుగైపోయారు, కొంతమంది ఏం చేయలేక మౌనంగా ఉన్నారు. కాబట్టి ఈ విషయం కూడా ఆలోచించాలి ప్రతి ఒక్కరు. అక్రిడేషన్ అన్ని విషయాలు కాదు, అసలు వార్త రాసే ఏ అధికారి భయపడుతున్నాడు చెప్పండి? ఒక వార్త రాసే అధికారి భయపడాలా? అంటే ఇలాంటి వార్త అవినీతి అక్రమం మీద రాస్తే వార్త అవినీతి అధికారులు భయపడాలి, కానీ భయపడట్లేదు. అంటే ఎందుకు అలాంటి వార్తలు రావట్లేదు? నేను ఛాలెంజ్ చేస్తున్నాను సోషల్ మీడియా వేదికగా, చూడండి మా ఎన్ని ఉంటాయో. ఈ రోజు వరకు కూడా 26 జనవరి 3వ తారీఖు ఈరోజు చూడండి, అసలు జర్నలిజాన్ని గౌరవించే జర్నలిస్ట్ ఎంతమంది ఉన్నారు? ఉన్న వాళ్ళనేమో యాజమాన్యాలు తొక్కేస్తున్నాయి. మరి ఎలా మరి వాటి గురించి ఆలోచించాలా? ఈ సంఘాల నాయకులు, సంఘాల ప్రతినిధులు, మా గురువు గారులు పాశం యాదగిరి సార్ అయినా, ఆనంశెట్టి వెంకటేశ్వర గారైనా, కోటేశ్వరరావు గారైనా ఉన్నారు, మన మాడభూషి శ్రీధర్ గారు, వీళ్ళందరూ ఆలోచించాలి మరి. ఎందుకంటే అసలు అవినీతి అక్రమాల గురించి ప్రశ్నిస్తున్న జర్నలిస్ట్ని ఎవరు పట్టించుకోవట్లేదు మరి. అరే సెక్రటరీ సచివాలయానికి పోవాలంటే మేము లైన్లో నిలబడి పాస్ తీసుకోవాల్సిన పరిస్థితి, దుస్థితి ఉంది ఇక్కడ.
పనికి మాలిన వాళ్ళు పోతుంటారు అక్కడికి, పనికి మాలిన వాళ్ళు పోతూ ఉంటారు లోపలికి, ఫోన్లు చేయించుకొని చేసుకొని. మాకు మాలాంటి జర్నలిస్టులకు లైన్లో నిలబడి తీసుకోవాలి. ఇది కూడా ఆలోచించాలి జర్నలిస్ట్ సంఘాల నాయకులు. ఎస్, ఎందుకంటే చాలా మంది చెప్పరు. మేము ఎన్నో వీడియోలు తీసాం ఇలాంటివి, కానీ స్పందన లేదు. కాబట్టి ప్రతి ఒక్కరూ ఆత్మవిమర్శనం చేసుకోండి పాత్రికేయ మిత్రులారా, కలం యోధులారా. మనము బస్ పాసులు అవి కాదు, మన జీవితాలు నాశనం అయిపోతున్నాయి, మన జీవితాలే నాశనం అయిపోతున్నాయి. అన్ని అన్ని రకాలుగా ఆలోచించండి మీరు. బస్ పాస్ ఒక్కటే కాదు, చాలా ఉన్నాయి. అన్ని విషయాల్లో ఆలోచించుకొని మనం ముందుకు వెళ్దాం. తెలంగాణ జాక్ ఆధ్వర్యంలో రాబోయే రోజుల్లో మంచి మంచి కార్యక్రమాలు చేసి అంటే నీతి నిజాయితీగా పనిచేసే జర్నలిస్టులతో కలిసిపోయి మనం పనిచేద్దాం. ఎస్, బాపట్ల కృష్ణమోహన్, ప్రజా సంకల్పం నుంచి.